ఎయిట్ టు టెన్ థౌజండ్ రూపర్స్ వర్త్ ఎర్రచందనం ఇది ఇక్కడ నా స్మగ్లింగ్ చేయబడింది సో నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ముందస్తుగా ఏం చేశాను ఏంటి ఇష్యూస్ ఉన్నాయంటే మేము కర్ణాటక డిపా రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు అంటే ఎంత అలసత్వంతో ఉన్నాం అని చెప్పడానికి నూట నలభై కోట్ల ఎర్రచందనం దొంగలు కర్ణాటక అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు దాన్ని వాళ్ళు అమ్మేశారు అది నేను కుంకు ఎనుగుల కోసం వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్షన్లో వాళ్ళు థ్యాంక్స్ చెప్తున్నారు మీకు థ్యాంక్స్ చెప్పాలి మాకు మీ మీ వల్ల మాకు నూట నలభై కోట్లు మా అటవీ శాఖ వచ్చినాయని ఏంటి వచ్చినాయి అంటే మీరు కొట్టేసిన నిరచందన మీ స్మగ్లర్లు కొట్టేసిన ఎరచందన దొంగలు మేము ఇక్కడ పట్టుకుని దాన్ని వేలం పాటలు అమ్మేసి మాకు నూట నలభై కోట్లు వచ్చిందని అంటే దీనికి అప్పుడున్న మంత్రులు కానీ ఒక్కరు కూడా బాధ్యత తీసుకోలేదు ఈరోజు దాన్ని పొలిటికలైజ్ చేయడానికి కూడా పెద్ద ఎక్కువ మాట్లాడేది దాని గురించి ఎందుకంటే ఇది జరిగిపోయిన దాని గురించి మనం ఏం చేయలేదు కానీ వాట్ ఏం కరెక్షన్స్ చేయాలి భవిష్యత్తులోనే దాని మీద ఉంది దీంట్లో కూర్చోబెట్టి ఎస్పి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ పనిచేస్తూ ఉంది రిక్సాండర్స్ని ట్యాకిల్ చేసే టాస్క్ ఫోర్స్ దీని గురించి కూర్చోబెట్టి అటవీ శాఖ అధికారులతో కానీ టాస్క్ ఫోర్స్ అధికారులు అందరితో కూర్చోబెట్టి ఐదు జిల్లాల ఎస్పీలతో కూర్చొని మాట్లాడాము ఇప్పటిదాకా ఒక రివ్యూ మీటింగ్ చేశాం అంటే వెరీ అంటే ఈ మీటింగ్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు ఎంతసేపు ఎర్రచందనం జరిగింది ఎరచందన స్మగ్లింగ్ జరిగింది ద వాల్యూమ్ ఆఫ్ స్మగ్లింగ్ ఎంత ఉంది ఎంత ఉంది ఇన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి రెండు లక్షల అరవై వేల అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈరోజు మనం కొట్టేస్తే వచ్చినాయి దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తున్నాయి కానీ ఇంక రెండు లక్షలు అదనంగా కొట్టింటారు కానీ తక్కువలో తక్కువ క్లోజ్ అదర్ ఒక వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్ చెట్లు కొట్టేస్తుంటారు ఇది మనకి అందరిని లెక్కది ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు అన్నీ కొట్టేసిన చెట్ల తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం మా అయినాయి కానీ సో ఎర్రచందనం ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది అందుకే ఎర్ర దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధాపోని ఒకటి ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారు అనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తా ఉంటాయి సో ఎర్రచందనం అనేది అంత ప్రసిద్ధ ప్రాశస్తి దాన్ని ఇట్స్ దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టుని కాదు ఇట్స్ ఒక డివైన్ దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఒక్కొక్క చెట్టు క్రియేట్స్ ఒక బయోడైవర్సిటీ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తుంది కానీ ఇటు అడ్డగోలుగా వీళ్ళు డబ్బుల కోసం అడ్డగోలు ఖర్చు పెట్టేస్తే ఇష్టారాజ్యంగా చేస్తే అసలు ఎవరు ఏమి చేయలేరు అనుకున్నప్పుడు రాగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే మేము ప్రత్యేకించి మేము పట్టుకుంటూ లా అండ్ ఆర్డర్ ఒకటి రెడ్ హ్యాండర్డ్స్ మట్టి అంటే ఫోమ్ హోల్డ్ తీసుకోవాలి ఫోమ్ సిట్ స్టాండ్ తీసుకోవాలని నిర్ణయించుకుని తీసుకున్న తర్వాత మన టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టాస్క్ ఫోర్స్లో కూడా ఇప్పుడు దాకా నేను ఎప్పుడైతే తమిళన మన కర్ణాటకకి వెళ్ళాను కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారిని కానీ గౌరవ ముఖ్యమంత్రి సిద్దరామయ్య కానీ అడిగింది ఏంటంటే వీళ్ళు స్టేట్ టు స్టేట్ ఒక ఇంటర్ ఒక కోఆపరేషన్ కావాలి మాకు ఒక అండర్స్టాండింగ్ లేదు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ లేదు లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు ఎందుకంటే నేపాల్లో మన ఆంధ్రాకి చెందిన యరచంద్రం అక్కడ దొరికితే మేజర్ మేజర్లీస్ ఆంధ్ర ముఖ్యంగా మన శ్రేషాచలం ఉండవాళ్ళు ఇక్కడ దొరికింది నేపాల్లో పట్టుబడితే అది కూడా కొన్ని వందల కోట్లు పట్టుబడితే నేను ఛార్జ్ తీసుకోగానే ఫస్ట్ పెట్టిన ఇది సంతకం ఏంటంటే అక్కడి నుంచి తీసుకురావడం అంటే అది ఏముందంటే స్టేట్ కంట్రీకి కంట్రీకి అండర్స్టాండింగ్ ఉంది అంటే వేరే కంట్రీలో ప్రొడ్యూస్ అయిన ఉత్పత్తి అయినది ఏదైనా సరే అక్కడ దొరికితే అది మేము తిరిగి తీసుకురావచ్చు అయితే అది ఒక ఇంటర్పోల్లో లేదంటే ఒక బిట్వీన్ కంట్రీస్ ఒక అండర్స్టాండింగ్ ఉంది అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఆ ఇనిషియేటివ్ తీసుకొని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ కండ్రే గారిని మాట్లాడి వారితో మాట్లాడి వీ హ్యావ్ లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ బిట్వీన్ స్టేట్స్ సిస్ట్ మన కర్ణాటకకి తమిళ మన ఆంధ్రకి అలాగే మనకి భూపేంద్ర యాదవ్ గారి దగ్గరికి వాళ్ళకి ఏం చెప్పండి ఇది మీరు అన్ని స్టేట్స్కి మీరు అప్లై చేయండి మీరు అని ఆ రోజు కోరితే తర్వాత రిపీటెడ్ మీటింగ్స్ జరిగింది టూ త్రీ మీటింగ్స్ జరిగింది ఫైవ్ మీటింగ్స్ తర్వాత నవ్ అగ్రిమెంట్ ఇస్తుంటే ఏ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎలా దొరికినా కానీ మనకి ఆ స్టేట్ మనకు తిరిగి అప్పగించేస్తుంది అది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇనిషియేటివ్ సో దాని ద్వారా ఎస్పీగా తన టాస్క్ ఫోర్స్ నిప్పించి ఎంతమందిని సార్ మనం గివ్ ద డీటెయిల్స్ అంటే మిగతా రాష్ట్రాల్లో ఎంత పట్టుకున్నాం కదా ఒక కిన్ని కేసు క్లోజ్ టు రీసెంట్గా సార్ గుజరాత్ రాష్ట్రము తర్వాత ఢిల్లీ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచి దాదాపుగా ఈచ్ రాష్ట్రం నుంచి ఫోర్ టు ఫైవ్ టన్స్ ఆఫ్ ఎదచందాన్ని మనం సీజ్ చేసి మళ్ళీ ఎక్కడ తీసుకురావడం జరిగింది సార్ దాదాపు ఒక థర్టీ ఫార్టీ క్రోడ్స్ ఉంటుంది కదా ట్వంటీ ఫైవ్ థర్టీ క్రోడ్స్ ఉంటుంది అదర్ స్టేట్ అప్రైడర్స్ అందరినీ కూడా ఎన్బిడబ్ల్యూస్కి కూడా చేసి అరెస్ట్ చేయడం జరిగింది సార్ ఈ మధ్యకాలంలో మనం టాస్క్ ఫోర్సు ఎయిటీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ని మనం రీచ్ అవ్వడం జరిగింది సార్ అలాగే ప్రత్యేకించి ఉమ్మడి కడప జిల్లా ముఖ్యంగా రెండు మూడు జోన్స్లో చాలా విపరీతంగా జరుగుతుంది అంటే అది చాలా అసలు విలువైన ఉండది అసలు ఆ సిస్టమ్ అంతా అడవికి చాలా అవసరం ఒక్కటి నేను గవర్నమెంట్తో మన డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా చెప్పింది ఏంటంటే మొన్న రివ్యూ మీటింగ్లో కూడా ప్రత్యేకించి పేషి నుంచి నేను మాట్లాడుతున్నాను ఎర్రచందన ఏదైనా సరే మిగతా అవసరాలు కావాలంటే తోటల్లో పెంచుకోవచ్చు ఫామ్స్లో పెంచుకోవచ్చు మేబీ అది వాళ్ళు వాడుకోవచ్చు కానీ ఇది మటుకు ఈ అడుగులకే పరిమితం వాళ్ళు ఎందుకంటే ఎకో సిస్టమ్ని బయోడైవర్సిటీని కాపాడేది మొక్క సో అందుకని దీని మీద ప్రత్యేకించి మేము శ్రద్ధ తీసుకుంటాను ఈ ప్రత్యేకించి ఈ మీడియా మీ పత్రిక మీకు ఈ మీడియా సమావేశం నుంచి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే టు ఆల్ ద రెడ్ ఆండర్ స్మగ్లర్స్ నలుగురిని కింగ్ పిన్స్ని ఐడెంటిఫై చేశారు ఇట్స్ వాళ్ళని ఎలా పట్టుకోవాలి ఏం తీసుకురావాలంటే దాని మీద చెప్పేవి కాబట్టి కాదు కాబట్టి అవి ఆ టాస్క్ ఫోర్స్ కానీ స్టేట్ పోలీస్ అండ్ విత్ హెల్ప్ ఆఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాన్ని తీసుకెళ్తారు ముందుకి కానీ రెడ్ సాండర్స్ ఇది వెంకటేశ్వర స్వామి గాయం నుంచి పుట్టిన చెట్టు ఇది సెంటిమెంటల్గా దయచేసి దీన్ని శేషాచలం అడుగుల్లో ఎర్రచంద్రాన్ని దయచేసి ఎవరు కొనకండి దట్స్ మై ఫస్ట్ అప్పీల్ రెండు ఎవరైనా సరే ఉపాధి లేక మీకు ఏదైనా కొట్టేస్తుంటే కన్సర్న్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి లేకపోతే కన్సర్న్ లీడర్స్ దగ్గరికి వెళ్ళండి స్థానికంగా ఇక్కడ ఎవరన్నా కూర్చోబెట్టి సహాయపడి దానికి ఏదైనా ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ చేస్తాం తప్ప దయచేసి మీరు ఎర్రచందనం చెట్లు నరికివేతలు మీరు పాల్గొనకండి అలాగే మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాం తమిళనాడులో కానీ మిగతా చోట్ల నుంచి కానీ ఆ క్యాంపెయిన్ లో కూడా దయచేసి మీరు ఇక్కడికి వచ్చి దీన్ని మీరు